Hi friends, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు లైనింగ్ blouse అనేది పర్ఫెక్ట్గా ఎలా కుట్టాలో అనేది చూపిస్తానండి. అంతకంటే ముందు ఎవరైనా నా వీడియోస్ కనుక కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ మనము లైనింగ్ blouse కట్ చేసుకుంటాం కదండి. కట్ చేసుకున్నవి ఫస్ట్ ఏ పార్ట్ కా పార్ట్ మొత్తం జాయింటింగ్ అనేది చేసుకోవాలండి. ఎక్కడెక్కడ మనం జాయింటింగ్స్ చేసుకోవాలంటుందో ఆ విధంగా చేసుకోవాలండి. ఫస్ట్ నేను వీడియోలో మీకు షేప్ బెల్ట్ అనేది జాయింటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను కదా. నేను వీడియోలో అయితే ఎలా కుట్టానో ఆ విధంగా మీరు కూడా కుట్టు అనేది వేసుకోండి. నేను సారీది ఒక పీసు, లైనింగ్ ఒక పీస్ తీసుకొని జాయింట్ చేసుకుంటున్నానండి.
నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అనుగుడు కుట్టు అనేది వేసుకోవాలండి.
మీరు కూడా కావాలంటే అలా తీసుకోవచ్చు. అలా జాయింట్ చేసుకున్న తర్వాత సైజ్ బ్లౌజ్కి మనం కుట్టిన దానికి మెజర్మెంట్ అనేది చేసుకోవాలండి.
వేసుకున్న తర్వాత ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని మనం సైజ్ blouse తోటి కింద క్రాస్ పట్టి అనేది ఎంతవరకు ఉందో అక్కడి వరకు మెజర్మెంట్ చేసుకొని
నేను ఫస్ట్ అందాజ కొద్ది తీసుకుంటాను, తర్వాత నేను కుట్టేటప్పుడే మెజర్మెంట్ అనేది చేసుకుంటాను.
కటింగ్ అనేది చేయాలండి.
అందుకే మీకు వీడియోలో నేను ఏ విధంగా అయితే కుడుతున్నానో అదే విధంగా మీకు చూపిస్తున్నానండి. ఒకటి కట్ చేశాను కదా, దాన్ని బట్టి ఇంకొకటి కొలత బట్టి రెండు కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అనేది జాయింట్ చేస్తున్నానండి. ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్ సపరేట్గా తీసుకొని, కస్టమర్ వచ్చేసి హెమ్మింగ్ వద్దన్నారండి. అందుకే నేను సీదా మీద లైనింగ్ అనేది వేసి కుట్టేస్తున్నానండి. ఇలా చేసినట్టయితే మనకు హెమ్మింగ్ చేయాల్సిన అవసరం ఉండదు, ఈజీగా అయిపోతుంది. చిన్న చేతులకైతే ఇలా బాగుంటుందండి, పెద్ద చేతులకైతే ఇలా బాగుండదు. ఇలా జాయింట్ చేసిన తర్వాత మళ్ళీ ఒకటి అనుగుడు కుట్టు అనేది వేసుకోవాలి. నేను ఏ విధంగా అయితే అనుగుడు కుట్టు అనేది వేసుకుంటున్నానో ఆ విధంగా వేసుకోండి. మీరు ఏది జాయింట్ చేసినా సరే కంపల్సరీ అనుగుడు కుట్టు అనేది వేసుకోండి. అలా వేసుకున్నట్టయితే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. అనుగుడు కుట్టు వేసిన తర్వాత మీదికి కదలకుండా ఒకటి పెద్ద కుట్టు పెట్టి ఒకటి స్టిచ్ అనేది వేస్తున్నాను. ఎందుకంటే హ్యాండ్స్ వేసేటప్పుడు మనము బట్ట కదలకుండా ఉండాలి కదండి, అందుకు నేను మీదికి కుట్టు అనేది వేస్తున్నాను. ఇలా వేసినట్టయితే కొత్త నేర్చుకునే వాళ్ళకు ఈజీగా ఉంటుందండి, రిస్క్ అనిపించదు. మీరు కూడా అలా ట్రై చేయండి కొత్త కుట్టే వాళ్ళు. ఇలా కుట్టుకున్న తర్వాత సైజ్ బ్లౌజ్ తోటి మనం కొలుచుకోవాలండి. ఎక్కడి వరకు అనేది పొడవు సరిపోతుందా లేదా చూసుకొని ఎక్కడి వరకు అయితే చేతి పొడవు ఉందో అక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేయాలి. కట్ చేసి మధ్యలోకి ఒకటి టక్ అనేది పెట్టాలండి. ఎందుకంటే అది మధ్యలోకి వస్తేనే కరెక్ట్ సెట్ అవుతుందండి. ఒకదాంతో ఇంకో హ్యాండ్ కూడా కొలుసుకున్నాను ఎక్కడి వరకు అయితే వస్తుందనేసి. దీనికి కూడా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేశాను. కట్ చేసి మధ్యలో ఒక గుర్తు అనేది పెట్టానండి. దాని తర్వాత ముందు భాగం అనేది జాయింట్ చేసుకుంటున్నానండి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. అక్కడ కొంచెమే కదా అనేసి అతుకులు వేయకుండా ఉండకూడదు, కొంచెమైనా సరే కంపల్సరీ జాయింట్ అనేది వేయాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు వేసినట్టయితే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. నేను ఇది రైట్ సైడ్ వేస్తున్నాను కదా, రైట్ సైడ్కి మీదికి కనబడేటట్టు వేసాను. లెఫ్ట్ సైడ్ కూడా ఇప్పుడు వేస్తున్నాను కదా, లెఫ్ట్ సైడ్ కూడా మీదికి కనబడేటట్టే వేస్తున్నాను. మీరు ఆ విధంగా వేసుకున్నట్టయితే మనం జాయింటింగ్ అనేది బయటకు ఏర్పడదు, లోపలికే వెళ్ళిపోతుంది. అప్పుడు నీట్గా ఉంటుంది స్టిచ్చింగ్ అనేది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. దీనిపైన ఇప్పుడు జాయింటింగ్ అయిపోయిన తర్వాత శారీలో పీస్ అనేది ముందు భాగం ఎలా ఉందో ఆ విధంగా కుట్టు అనేది వేసుకుంటూ రావాలండి. ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా కుట్టు అనేది వేసుకోవాలండి. అలా వేసుకున్నట్టయితే మనకు ముంగటి అది ఏంది ఎక్కడ ముడతలు లేకుండా మంచిగా వస్తుందండి. ఎందుకంటే మనం ముంగట డాట్స్ పెడతాం కదండి, ఆ డాట్స్ అనేటి మనం పెట్టేటప్పుడు లైనింగ్కి వచ్చి శారీ పీస్కి రాలేదనుకోండి గలీజ్గా అయిపోతుంది, కరెక్ట్ సెట్ కాదు. అందుకే ఫస్ట్ మనము అలా విధంగా జాయింట్ అనేది చేసుకొని ఎక్స్ట్రా ఏ క్లాత్ అయితే ఉందో అది నీట్గా కట్ చేసుకోవాలండి. తిరుగోలే ఎక్స్ట్రా అనేది ఏవి ఉంచకూడదు, ఉంచకుండా కట్ చేయాలి. నేను ఏ విధంగా అయితే కట్ చేస్తున్నానో ఆ విధంగా కట్ చేసుకోవాలి. అదే రెండు భాగాలు కూడా అదే విధంగా జాయింటింగ్ అనేది చేసుకోవాలండి. జాయింటింగ్ చేసుకోక ముందుకు ఏమంటారు ముంగట డాట్స్ అనేటివి పెట్టకూడదండి. ఎందుకంటే మన లైనింగ్ది ఒక కొలత అయిపోతుంది, శారీ బ్లౌజ్ది ఒక కొలత అయిపోతుంది. అందు గురించి అని ఇన్నిసార్లు చెప్తున్నాను మీకు. ఖచ్చితంగా తిరుగోల జాయింటింగ్ అనేది వేసుకోండి. తిరుగోల ఎక్కడ కూడా లైనింగ్ ఎక్కువ ఉండి శారీది తక్కువ ఉండొద్దండి, బ్లౌజ్ అనేది కరెక్ట్ సెట్ కాదు. చూసారు కదా, నాకు కొంచెం ఆడ తక్కువ పడింది, ముడతలు వస్తుంది అనేసి కుట్టు విప్పేసాను. విప్పి మళ్ళీ దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ కుడుతున్నాను. మీకు కూడా అలా తిరుగులా వచ్చేటప్పుడు ఏదైనా ముడతలు వస్తే ఆ విధంగా చేయండి. ఎందుకంటే ఇప్పుడు క్లాతులు చాలా స్మూత్గా వస్తున్నాయి కదండి, అది మిషన్ మీదకి జారిపోతూ ఉంటున్నాయి కదా, అందుకే చెప్తున్నాను. ఇట్లా కుట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అదంతా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనము శారీ బ్లౌజ్ ఏడికింత ఎక్కువనే కట్ చేసుకుంటాం కదా కట్ చేసుకునేటప్పుడు, అట్లా ఎక్స్ట్రా ఏదైతే ఉందో అదంతా నీట్గా కట్ చేసుకోవాలండి. లైనింగ్ ఏమో కరెక్ట్ సైజులో ఉండాలి, శారీదేమో కొంచెం ఎక్కువ ఉండాలి.
ఇప్పుడు నేను డాట్స్ పెడుతున్నానండి. డాట్స్ వచ్చేసి మధ్యలోది మెయిన్ ఇంపార్టెంట్ అండి. మధ్యలోని బేస్ చేసుకొని మిగతా 4 అనేటివి పెట్టాల్సి వస్తుంది. నేను ఏ విధంగా అయితే పెడుతున్నానో డైరెక్ట్ నేను ఫోల్డ్ చేస్తానండి. నేను టేప్ మెజర్మెంట్ కానీ ఏది చెయ్యను, డైరెక్ట్ తీసి పెట్టేస్తాను. అలా అయితేనే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మధ్యలో ఏంటంటే మన చూపుడు వేలు ఉంటుంది కదండి, దాని పొడవు చూసుకొని డిస్టెన్స్ చూసుకొని పొడవు వచ్చేసి ఒక 2 ఇంచులు వచ్చేటట్టు పెడతానండి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఒక 2 ఇంచులు పెడతాను, 2 ఇంచులకు అంటే కొంచెం ఎక్కువ పెడతాను. చెస్ట్ నార్మల్గా ఉన్న వాళ్ళకి 2 ఇంచులు పెడతానండి. అలా మనం మనిషిని చూస్తే ఆటోమేటిక్గా కుట్టేస్తామండి. మెయిన్ చెస్ట్ మధ్యదండి. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు నేను వెనక భాగం అనేది జాయింటింగ్ అనేది చేసుకుంటున్నానండి. లైనింగ్కు గల్లా కట్ చేయాలి కానీ శారీ బ్లౌజ్ పీస్కి గల్లా కట్ చేయొద్దు. కట్ చేయకుండా మనం లైనింగ్ది గల్లా ఎలా అయితే కట్ చేసామో దానిపైన పెట్టి రౌండ్గా మనం కట్ చేసుకున్న దాని వెంబడే కుట్టు అనేది వేసుకుంటూ రావాలండి. ఒక హాఫ్ ఇంచ్ దూరంతో వేసుకోవాలి. అలాగే కిందికి కూడా మనము కుట్టు అనేది వేసుకోవాలండి. క్లాత్ అటు ఇటు జరగకుండా కుట్టు అనేది వేయాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అదంతా కట్ చేసుకోవాలి నీట్గా. మనము కరెక్ట్ ఏం కట్ చేయం కదా, ఎక్స్ట్రా ఎట్లాగో మిగులుతుంది, ఆ మిగిలిందంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు గల్ల కట్ చేసుకుందాము. కుట్టు ఏ విధంగా అయితే వేసుకున్నామో అదే విధంగా గల్ల అనేది కట్ చేయాలండి. అలా కట్ చేసినట్టయితే నీట్గా వస్తుంది. తర్వాత ఇప్పుడు డాట్స్ అనేది పెట్టాలండి. గల్ల కంటే కింది కొంచెం తక్కువ పెట్టాలి, షోల్డర్ మధ్యలో పెట్టాలి. అలా పెట్టినట్టయితే డాట్స్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. షోల్డర్ మధ్యలో కానీ చూసుకోవాలి, గల్ల కంటే చిన్నగా ఉండాలి. ఈ రెండు మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇలా చేసినట్టయితే వెనకాల కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ సైడ్లో కూడా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇప్పుడు నడుం పట్టి అనేది వేయాలి. వెనక భాగం కింద పెట్టి మనం ఎక్కడైతే డాట్స్ పెట్టామో అక్కడ ఫోల్డింగ్ అనేది కంపల్సరీ వేయాలండి. చేసి కుట్టు అనేది వేయాలి. ఇలా వేసుకున్న తర్వాత మీద ఒకటి అనుగుడు కుట్టు అనేది వేయాలండి. అనుగుడు కుట్టు వేస్తే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు లోపలికి మలిచి ఒకటి పెద్ద కుట్టు అనేది వేయాలి. అలా వేసినట్టయితే మనం హెమ్మింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలాగే పక్కలు జాయింట్ చేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా వెనక భాగం అనేది కుట్టుకోవాలి. ఇలా ఇప్పుడు అన్నీ నేను జాయింట్ చేశాను కదా, వెనక భాగం, ముందు భాగం, హ్యాండ్స్, షేప్ పట్టీలు ఇవన్నీ జాయింట్సింగ్స్ అయిపోయినాయండి. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క పార్ట్కు కుట్టుకోవాలండి. నేను ముందు పార్ట్కి క్రాస్ పట్టీలు అనేటివి కుడుతున్నాను. ఫస్ట్ ఉక్సుల పట్టి కుడుతున్నానండి. ఉక్సుల పట్టికి షేప్ బెల్ట్ అనేది మీదికెళ్ళి వస్తుంది. మళ్ళీ మనం ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే మధ్యలో డాట్ అనేది ఖచ్చితంగా ఫోల్డ్ చేయాలండి. ఫోల్డ్ చేయండి కుట్టొద్దు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, నేను ఏ విధంగా అయితే ఫోల్డ్ చేస్తున్నానో మీరు ఆ విధంగా ఫోల్డ్ చేస్తేనే చెస్ట్ అనేది కరెక్ట్గా కుదురుతుంది, లేదంటే నీట్గా రాదు, గలీజ్గా ఉంటుంది ఫ్రంట్ అనేది. అలా ఒక కుట్టేసి లోపలికి ఫోల్డ్ చేసి రెండు ఒక కొనలు ఒక దగ్గర పెట్టి కుట్టు అనేది వేయాలండి. రెండింటికి అలానే చేయాలి. అలా చేసినట్టయితే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మనం కుట్టేసింది బయటకు రాదు, లోపలికే పోతుంది. నేనైతే రెండు కుట్లు వేసుకుంటున్నానండి, ఎందుకంటే అది పర్ఫెక్ట్గా వస్తుందని నాకు తెలుసు కాబట్టి నేను ఏది కానీ మెజర్మెంట్ చేసుకునే కుడుతున్నాను కదా. ఇప్పుడు ఆ మధ్యలోకి వెళ్ళి దాన్ని లాగేసేయాలి. లాగేస్తే ఇప్పుడు ఆ కుట్టు అనేది లోపలికి పోయింది. ముంగట డాట్స్ అనేటివి అట్లా నిలబడాలి. నిలబడితేనే మనం కుట్టింది పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. మీరు ఆ విధంగా చెక్ చేసుకోండి ఒకసారి ముందు భాగం అనేది. ఇప్పుడు ఉక్సుల పట్టి కాజల పట్టి వేయాలండి. నేను క్లాత్ వేరే ఏది తీసుకోనండి, మధ్యలో మనం గల్ల కట్ చేసినాం కదా అదే పీసులు రెండు మధ్యలోకి తీసేసుకొని కుట్టేసుకుంటానండి. దాని మీదకెళ్ళే కుడతానండి. మీద ఒక అనుగుడు కుట్టు వేయాలి. వేసుకొని పెట్టిన క్లాత్ను లోపలికి ఫోల్డ్ చేయాలి. రెండు వరుసల ఫోల్డ్ చేసి ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకున్నట్టయితే ఉక్సుల పట్టి అనేది నీట్గా ఉంటుందండి. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు కాజల పట్టికేమో వెనకాల గల్ల తీసుకున్నాను కదండి, ఈ లైనింగ్ అనేది ఆ రెండింటి మధ్యలో పెట్టి ఒక కుట్టు అనేది కుట్టుకుంటున్నాను. కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది నీట్గా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని ఇప్పుడు కాజల పట్టికి పెడుతున్నానండి. కొందరు మీద నుంచి పెడతారు, కొందరు కింది నుంచి పెడతారు. నేనైతే కింది నుంచే పెడతానండి, నాకు కింది నుంచే అలవాటు. వీడియోలో నేను ఎలా అయితే కుడుతున్నానో నేను రెగ్యులర్గా కుట్టేటి కూడా ఆ విధంగానే కుడతాను. ఇటు సైడ్ కూడా ఒక కుట్టేసుకుంటున్నాను. వేసుకొని ఫోల్డ్ చేసి మీదికి ఒక కుట్టు వేసుకోవాలి. అలా వేసుకున్నట్టయితే మనం కాజాల పోస్తాం కదండి, కాజాలు పోసినప్పుడు కదలకుండా ఉంటుంది. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తోటి ఉక్సుల పట్టి కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకోవాలండి. కొంచెం ఎక్కువ ఉంది, కొంచెం ఎక్కువ ఉంది కదా, నేను క్లాత్ అనేది కట్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకుంటే ఏం కాదండి, మళ్ళీ నెక్ డీప్ అవుతుందని ఏం ఆలోచించుకోకండి. ఖచ్చితంగా కట్ చేస్తే ఏం కాదు. మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్ చేసినప్పుడు ఇలా కట్ చేసుకోవచ్చండి. నేను పక్కలలో కూడా ముందే కొలుసుకుంటానండి. కొలుసుకొని ఎక్స్ట్రా ఏదైతుందో అది కట్ చేసుకుంటాను. ఇప్పుడు ఉక్సుల పట్టికి కాజాల పట్టికి కొలుసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. ఇప్పుడు కాజాల పట్టి కూడా పక్కలలో కొలుసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అది కట్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకున్న తర్వాత 5 కాజాలు అనేటివి మనము వేయాలండి. కాజాలు వేసేటప్పుడు సూది అనేది కిందికి దించే ఉండాలండి కంపల్సరీ. సూది లేచి ఉండకూడదు. అలా వేసినట్టయితే కాజాలు అనేటివి నీట్గా రావండి. మళ్ళీ కాజా కాడ మీరు గమనించినట్లయితే నేను రబ్ చేస్తున్నాను. అలా రబ్ చేసినట్టయితే తొందరగా కుట్ట అనేది ఊడిపోదండి.
ఎప్పుడు కానీ మీరు కూడా ఇలానే చేయండి. ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే కట్ చేసుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత షోల్డర్స్ అనేటివి జాయింట్ చేయాలండి. క్లాత్ పల్చగా ఉందని నేను ఒక కుట్టేసుకున్నాను. వేసుకొని సైజ్ బ్లౌజ్ తోటి ఎత్తు అనేది కొలుసుకున్నాను. కొలుసుకొని మార్కింగ్ చేసుకున్నాను. అలాగే కాజాల దాంతో మనము గల్ల అనేది కొలుసుకోవాలండి. ఎక్కడ వరకు అవుతుందో అక్కడ వరకు వచ్చింది కదా, నేను మార్కింగ్ అనేది పెట్టుకున్నాను. మార్కింగ్ కంటే ఒక పావించు కిందికి అనేది కుట్టాలండి. అలా కుట్టుకున్నట్టయితే జబ్బలు అనేది జారిపోకుండా ఉంటాయండి. లేదంటే ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి వరకు మనము కుట్టుకున్నట్టయితే జబ్బలు అనేటివి జారిపోతాయండి. ఇక నేను చూపిస్తున్నాను కదా, ఉక్సులదేమో ఎక్కువ ఉంది, కాజాలది తక్కువ ఉంది కదా. ఇప్పుడు మనం ఇక్కడ జాయింట్ చేసేటప్పుడు ఉక్సుల దానికి రైట్ సైడ్లో ఒక కొంచెం ఎక్కువ అనేది కుట్టు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నట్టయితే జబ్బలు జారిపోకుండా ఉంటాయి. ఇప్పుడు నేను గల్ల కుడుతున్నానండి. గల్లకు క్రాస్గా తీసుకోవాలండి, కంపల్సరీ స్ట్రేట్గా తీసుకోవద్దు. ఎందుకంటే మూలల కాడ గల్ల అనేది నీట్గా రాదు. అందుకే కంపల్సరీ క్రాస్లోనే తీసుకోవాలి. గల్ల పెద్దగా ఉంటే ఒక 5 పీసులు, చిన్నగా ఉంటే ఒక 4 పీసులు అట్లా తీసుకోవాలి. అలా తీసుకుంటే సరిపోతుందండి. ఇలా ఒకదానికొకటి జాయింటింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని మనము కాజాలు గల్ల అనేది ఒక హాఫ్ ఇంచ్ దూరం నుంచి కుట్టుకోవాలండి. అంతా ఒకే విధంగా కుట్టుకోవాలండి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ అనేది కుట్టుకోవద్దు. ఎందుకంటే గల్ల ఓ దగ్గర వెడల్పై ఓ దగ్గర దగ్గరకు వచ్చి గలీజ్గా ఉంటుందండి. అంతా ఒకే విధంగా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత మూలల దగ్గర మా కటింగ్ అనేది చేయాలి క్లాత్, లేదంటే మూల దగ్గర నీట్గా రాదండి. ఇప్పుడు క్లాత్ అనేది ఒకే విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. నేను ఈ వీడియోలో అయితే ఏ విధంగా చేస్తున్నానో మీరు కూడా అదే విధంగా ఫోల్డింగ్ చేసినట్టయితే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. అంతా ఒకే తీరుగా గల్ల అనేది వస్తుంది, చూనికి కూడా బాగుంటుంది. ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అదంతా కట్ చేసుకోవాలండి. నేను ఎక్స్ట్రా క్లాత్ ఎలా అయితే కట్ చేసుకుంటున్నానో అలా కట్ చేసుకోవాలి. కొంచెం కూడా ఉంచుకోకూడదు. ఎమ్మింగ్ చేసినాక మళ్ళీ బయట గలీజ్గా కనిపిస్తుంది. ఇలా చేసిన తర్వాత నేను బ్లౌజ్ హ్యాండ్స్ వేసేటప్పుడు ముందే కొలుసుకుంటానండి. పక్కలల్లా సైజ్ బ్లౌజ్ తోటి ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడ వరకు కొలుసుకుంటాను. కొలుసుకొని ముందు భాగం వెనక భాగం ఒకే దగ్గర పెట్టి చంక దగ్గర మార్కింగ్ అనేది చేసుకుంటానండి. రెండు ముందుకు వెనకాలకి ఒకే దగ్గర హ్యాండ్స్ అనేది వచ్చేటట్టు మార్కింగ్ చేసుకుంటాను. చేసుకొని షోల్డరు సైజ్ బ్లౌజ్ తోటి షోల్డర్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ చేసుకొని, ఇంతకుముందు చంక దగ్గర చేసుకున్న దానికి ఈ షోల్డర్ దగ్గర దాన్ని ఇవి రెండు జాయింట్ చేస్తానండి. అలా చేస్తే నాకు హ్యాండ్స్ అనేది కరెక్ట్ కుదురుతాయండి. నేను ఏ బ్లౌజ్కైనా ఇలానే మెజర్మెంట్ అనేది చేసుకుంటానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ముందుకు ఏదైతే వేసుకుంటామో దానికి లోతు అనేది తీసుకోవాలి. నేను ముందే కట్ చేసుకొని పెట్టుకోనండి. ఇప్పుడు అక్కడ చంక బట్ట పడుతుంది కదండి, ఇక్కడ కంపల్సరీ కొంచెమే కదా అని వదిలిపెట్టొద్దు, కంపల్సరీ చంకబట్ట అనేది వెయ్యాలి. అలా వేస్తేనే మనకు చంక దగ్గర ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే పక్కలలో సరిపోక చంక దగ్గర ఇట్లా గుంజి పట్టినట్టు అయ్యి టైట్ అవుతుంది, కస్టమర్కి బ్లౌజు సెట్ కాదు. అందుకే ఎంత కొంచెం ఉన్నా సరే చంకబట్ట అనేది వెయ్యాలండి కంపల్సరీ, అది మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా చంకబట్ట వేసుకొని ముందు భాగము ఎక్కడి వరకు అయితే వస్తుందో మధ్యలో షోల్డర్ మధ్యలో పెట్టుకొని మెజర్మెంట్ అనేది చేసుకోవాలి. ఎక్కడి నుంచి అయితే వచ్చిందో అక్కడి నుంచి స్టార్ట్ చేసి కుట్టాలండి. అలా కుడితే మనకు చేతి అనేది ఒక్కటేసరి అయిపోతుందండి. మధ్యలో పెట్టి అది అక్కడ ఇది ఇక్కడ వెయ్యకూడదు. నేను ఎలా అయితే కుడుతున్నానో ఆ విధంగా కుట్టి ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోండి. హ్యాండ్స్ ఒకసారి ఇలా కుట్టి చూడండి ఎంత నీట్గా ఉంటుందో. ఇప్పుడు పక్కలల్లా సరిపోయిందో లేదో చూసుకోవాలండి. ముందు భాగం కొంచెం ఎక్కువ ఉందని ఇప్పుడే సెట్ చేసుకున్నాను నేను. మళ్ళీ మొత్తం అయిపోయిన తర్వాత చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కదండి. మళ్ళీ హ్యాండ్స్ దగ్గర చంక బట్ట లోతు తీసుకునేది ముందే తీసుకోకండి, కుట్టేటప్పుడే తీసుకోండి. ఎందుకంటే కొత్త వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు, కట్ చేసుకున్నాక ఇది ఏ చేతికి వేయాలనేసి కన్ఫ్యూజ్ అవుతారు. అలా కాకుండా ముందే ఇలా మీరు కట్ చేసుకునేటప్పుడు తీసుకున్నారు అనుకోండి, ఈజీగా ఉంటుంది. రెండు చేతులకు కూడా అలానే చేయండి. నేను వీడియోలో అయితే ఏ విధంగా హ్యాండ్స్ కుడుతున్నానో మీరు కూడా ఆ విధంగా కుట్టండి, ఒకసారి ట్రై చేయండి. ఖచ్చితంగా సూపర్గా సెట్ అవుతుందండి, ముంగటికి చాలా బాగుంటుంది. మళ్ళీ హ్యాండ్స్ కరెక్ట్ సెట్ అవుతుందో లేదో ఇప్పుడే పొడవు చూసుకోండి. ఎక్కలు తక్కలు ఉన్నా కూడా ఇప్పుడే షోల్డర్ పైన కుట్టు ఏదైతే పెద్దగా ఉందో అది వేసేసుకుంటే సరిపోతుంది. మొత్తం బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయినాక కొలుసుకున్నాం అనుకోండి, మళ్ళీ మొత్తం పక్కల లిప్పి చేతులు ఇప్పి కుట్టాల్సి వస్తుంది. అందుకే హ్యాండ్స్ జాయింట్ చేయంగానే సరిపోతుందా లేదా, రెండు పొడవులు కరెక్ట్గా వచ్చినాయా లేదా చెక్ చేసుకొని పక్కలల్లో కుట్టేయండి. నాయి కరెక్ట్ వచ్చినాయండి. పక్కలలో కుట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అందాజ కొద్ది ఒక కుట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అది కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని హ్యాండ్స్కి మెజర్మెంట్ చేసుకొని ఎక్కడి వరకు అయితే చేతుందో అక్కడికి కింద మార్కింగ్ చేసుకున్న దానికి కుట్టేసుకొని మిగిలిన మధ్యలో క్లాత్ బట్ట ఉంది కదండి, అందులోనే ఒక 4 కుట్లు అనేది వేసుకున్నానండి. అంతే, ఎక్స్ట్రా క్లాత్ ఉన్నదేమో కట్ చేసుకున్నానండి. ఇంకో పక్క కూడా సేమ్ అలానే చేశానండి. ఫస్ట్ అందాజ కొద్దీ ఒక కుట్ట అనేది వేసుకున్నాను. వేసుకొని పక్కల క్లాత్ అనేది కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక చేతి కుట్టాను కదా, ఆ చేతు ఈ చేతు రెండు ఒక దగ్గర పెట్టి ఎక్కడి వరకు అయితే కుట్టుందో అక్కడికి కుట్టు అనేది నేను చాక్ పీస్ మార్కింగ్ చేసుకున్నాను కదా, అక్కడి వరకు వేసుకున్నాను. వేసుకొని మిగతా 2 కుట్లు కూడా వేసుకున్నానండి. వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అది కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నట్టయితే ఇక ఇప్పటికీ మన blouse అనేది కంప్లీట్గా అయిపోయినట్టండి. చూసారు కదా ఎంత నీట్ ఫినిషింగ్ తోటి వచ్చిందో blouse, ఎక్కడ ముడతలు లేకుండా ఏది లేకుండా ఎంత బాగా వచ్చిందో. ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ చంక దగ్గర కూడా రెండు సేమ్ ఒకే దగ్గర వచ్చినాయండి. మీరు గమనించినట్లయితే బ్యాక్ చూసారా ఎంత డీప్ నెక్, ఎంత వెడల్పుగా ఎంత నీట్గా కుట్టానో. ఇలా మీరు కుట్టాలనుకుంటే నా వీడియోస్.